మొంథా తుఫాన్ నేపథ్యంలో ఎగువ ప్రాంతంలో కురుస్తున్న భారీ వర్షాలకు సోమశిల ఇన్ఫ్లో పెరిగింది. హఠాత్తుగా డెబ్బై ఎనిమిది పాయింట్ నాలుగు వందల అరవై క్యూసెక్కుల ఇన్ఫ్లో పెరిగింది. దీంతో ఐదు గేట్లు ఎత్తి క్రిందికి నీటిని విడుదల చేస్తున్నారు. ఈ ఇన్ఫ్లో కొనసాగితే గేట్లు తీయకుండా ఉంటే ప్రమాదం జరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇప్పటి వరకు రెండు గేట్లతో దిగువ ప్రాంతానికి నీరు విడుదల చేస్తున్న సోమశిల అధికారులు తాజాగా ఇవాళ సాయంత్రం ఐదు గేట్లకు పెంచారు. పెన్నా నదికి డెబ్బై ఏడు వేల ఏడు వందల అరవై క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నట్టు అధికారులు ప్రకటించారు. మొంథా తుఫాన్ నేపథ్యంలో ఎగువ ప్రాంతంలో కురుస్తున్న భారీ వర్షాలకు సోమశిల ఇన్ఫ్లో పెరిగింది. హఠాత్తుగా డెబ్బై ఎనిమిది పాయింట్ నాలుగు వందల అరవై క్యూసెక్కుల ఇన్ఫ్లో పెరిగింది. దీంతో ఐదు గేట్లు ఎత్తి క్రిందికి నీటిని విడుదల చేస్తున్నారు. ఈ ఇన్ఫ్లో కొనసాగితే గేట్లు తీయకుండా ఉంటే ప్రమాదం జరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇప్పటి వరకు రెండు గేట్లతో దిగువ ప్రాంతానికి నీరు విడుదల చేస్తున్న సోమశిల అధికారులు తాజాగా ఇవాళ సాయంత్రం ఐదు గేట్లకు పెంచారు. పెన్నా నదికి డెబ్బై ఏడు వేల ఏడు వందల అరవై క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నట్టు అధికారులు ప్రకటించారు.